ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, ఇద్దరు కేంద్ర మంత్రులు మృతి, దేశమంతా ఒక్కసారిగా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. హెలికాప్టర్ కుప్పకూలిని ఇద్దరు కేబినెట్ మంత్రులు సహా అనగా కేంద్ర మంత్రులు ఎనిమిది మంది మృతి చెందారు. మృతుల్లో గానా దేశ రక్షణ మంత్రి ఎడ్వర్డ్ ఒమానే బోమా, పర్యావరణ మంత్రి ఇబ్రహీం ముర్తాలా మహమ్మద్ ఉన్నారని ఆ దేశ ప్రభుత్వం ధృవీకరించింది. బుధవారం ఆగస్టు ఆరు ఉదయం జెడ్ నైన్ యూటిలిటీ సైనిక హెలికాప్టర్ గానా రాజధాని ఆక్రా నుంచి ఓబువాసికి బయలుదేరింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే హెలికాప్టర్ ఏటీసీకి కమ్యూనికేషన్ కోల్పోయి క్రాష్ అయిందనమాట. సో ప్రమాద సమయంలో హెలికాప్టర్లో ఇద్దరు క్యాబినెట్ మంత్రులతో పాటు National Democratic Congress vice chairperson, senior జాతీయ భద్రతా సలహాదారుడు, ఇతర సిబ్బంది ఉన్నట్లు అధికారులు అయితే వెల్లడించారు. ఇక ప్రమాద తీవ్రతకు హెలికాప్టర్లో ఉన్న అందరూ కూడా చనిపోయారని వెల్లడించారు. సమాచారం అందుకున్నటువంటి రెస్క్యూ టీము ఘటనా స్థలంలో యుద్ధ ప్రాతిపదికన చర్యలు, సహాయక చర్యలు చేపట్టాయని తెలిపారు. ప్రమాదానికి గల గల కారణాలు తెలియరాలేదని నిపుణుల బృందం దర్యాప్తు మొదలుపెట్టిందని చెప్పారు. సాంకేతిక లోపం కారణంగా హెలికాప్టర్ క్రాష్ అయినట్లు ప్రాథమికంగా గుర్తించినట్లు తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించి జాతీయ విషాదం పేర్కొంది అని గానా ప్రభుత్వం.